నమస్తే, AV NEWS కి స్వాగతం. రైతు సంఘాల ఏర్పాటు కొరకై ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని వరంగల్ జిల్లా కలెక్టర్ డాక్టర్ సత్యశారదాదేవి తెలిపారు. రైతు సంఘాల ఏర్పాటు వల్ల రైతులకు చాలా లాభం ఉందని, రైతులకు ఇచ్చే సబ్సిడీలు ఒక సంఘం ఏర్పాటు చేస్తున్న వారికేనని తెలిపారు. ఇలాంటి ఉత్పత్తిదారుల సంఘాల వారికి కేంద్ర మరియు రాష్ట్ర బ్యాంకుల ద్వారా యాభై నుండి అరవై శాతం వరకు రాయితీలు కల్పించామని తెలిపారు. చిన్న మరియు సన్నకారు రైతులు వారు పండించే విత్తనాలు వారే సొంతంగా అమ్ముకునే విధంగా ఉన్నాయన్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పామాయిల్ పంటలు వేయాలని, ఒక ఎకరాకు లక్ష నుండి లక్ష యాభై వేల వరకు లాభం ఉందని తెలిపారు. అనంతరం ఈ కార్యక్రమంలో భాగంగా ఎమ్మెల్సీ బసవరాజు సారయ్య మరియు oil corporation chairman Janga Raghava Reddy, Warangal district agriculture officer Anuradha, చిన్న మరియు సన్నకారు రైతులు పాల్గొన్నారు.
డివిజన్ కార్పొరేటర్ గారు వారిని గౌరవనీయులు శ్రీ బసవరాజు సారయ్య గారికి శాలువాతోటి సత్కరించడం జరుగుతుంది. నెక్స్ట్ గౌరవనీయులు శ్రీ జంగ నాగమణి గారిని సత్కరించడం జరుగుతుంది. అలాగే సుజాత గారిని.
చేయగలదని చెప్పారు. అదేవిధంగా మా చైర్మన్ గారు చెప్పారు. ఇవన్నీ కూడా మూడు డిబేట్. ఇప్పుడు మా మిత్రుడు చెప్తాడు, చాలామంది రైతు చాలామంది ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు, ఉద్యోగాలు వదులుకుని రైతు మీదనే ఎందుకు లాభాలు రావాలంటే పట్టుదల చేసే ఆదర్శ రైతులు కూడా వాళ్ళు కూడా పిలవాలని ఇప్పుడే జిల్లా కలెక్టర్ గారికి సూచన చేయడం, జిల్లా కలెక్టర్ దాన్ని అంగీకరించి వారిని కూడా పిలిచి వాళ్ళ అనుభవాన్ని రైతాంగానికి.
ఇక్కడ ఈరోజు ఫార్మర్ ప్రొడ్యూస్ ఆర్గనైజేషన్ మేళా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మరి ఫార్మర్ కన్సార్షియం అండ్ రాష్ట్ర వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో ఎఫ్పిఓ మేళా అనేది వరంగల్ జిల్లాలో ఏర్పాటు చేయడం జరిగింది.
కొంచెం లో అన్న వేనన్నా కొంచెం లో జరుపు.
ఈ మేళాలో ఒక ఫార్టీ స్టాల్స్ ఫార్మర్ ప్రొడ్యూస్ ఆర్గనైజేషన్స్ నుంచి ఏర్పాటు చేశారు.
వేనన్నా కొద్దిగా లోవాడు జరుపు, లోపల పోతుంది. రైట్.
వేర్ వాళ్ళు ఉత్పత్తి చేసిన ప్రోడక్ట్స్ని వాళ్ళే అమ్ముతున్నారు. సో అది it's concept where farmer produce చేసింది మార్కెటింగ్ దిశగా ఎలా తీసుకువెళ్తారు అనేది నాలెడ్జ్ ఇచ్చేదానికి మనం ఏర్పాటు చేసాం. ఇక్కడ చూస్తున్న స్టాల్స్లో ఫార్టీ స్టాల్స్తో పాటు మనం నాబార్డ్ వాళ్ళవి stalls, then S B I or bank linkage ఎలా తీసుకోవాలి అనేవి, ఇలాంటివి కూడా వాళ్ళకి ఇచ్చే సబ్సిడీస్ ఎలా ఇస్తున్నారు అనేవి అలాంటి స్టాల్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అండ్ ఫార్మ్ మెకనైజేషన్ స్టాల్స్ కూడా ఉన్నాయి, వేర్ వచ్చిన రైతులకి కొత్త కొత్త ఎక్విప్మెంట్స్, they are all ఎకనామికల్గా ఉన్నాయి. ట్వంటీ థౌజండ్, థర్టీ థౌజండ్లోనే మనకి డీవీడర్స్ ఉన్నాయి, then drones ఉన్నాయి తక్కువ కాస్ట్లో. సో సబ్సిడీ ఆ కంపెనీనే ఇస్తున్నారు. ఇలాంటివి తెలియక మనం వాడం సాధారణంగా. సో అది ఎడ్యుకేటెడ్ ఎడ్యుకేషన్ ఇచ్చే దిశగా ఇది ఉపకరిస్తుంది. రెండోది ఏంటంటే ఇక్కడ మీటింగ్ హాల్ ఉంది, వేర్ లంచ్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది ఈ మూడు రోజుల పాటు. వేర్ వచ్చిన వాళ్ళు లంచ్ తీసుకుంటూ ఇక్కడ వచ్చిన సైంటిస్టులు కానీ, ప్రోగ్రెసివ్ ఫార్మర్స్ కానీ, లేకపోతే సీనియర్ ప్రొఫెసర్స్ కానీ వాళ్ళతో ఇంటరాక్ట్ అయ్యే అవకాశం రైతులకు లభిస్తుంది. దానివల్ల ఫర్దర్ నాలెడ్జ్ వస్తుంది. మెయిన్ టార్గెట్ వచ్చేసి వాళ్ళని మార్కెటింగ్ దిశగా ఎలాగా సన్నద్ధం చేయాలి అనేది ఈ మేళా యొక్క ఉద్దేశం. సో ఈ అవకాశము అందరూ వాడుకోవాలనేదే is what is the request. So we welcome all the state farmers to this function.
ఈ రైతులకు సంబంధించింది వాట్సాప్ గ్రూప్స్ పెట్టారు, అవి ఎలా యాక్టివిటీస్ ఉన్నాయి, ఎలా నడుస్తుంది అవగాహన?
అంటే ఇప్పుడు మేమైతే ఈ డిస్ట్రిక్ట్లో స్పెసిఫిక్గా మ్యాంగోకి రిలేటెడ్గా ఒక వాట్సాప్ గ్రూప్ రన్ చేస్తున్నాం. Because ఇక్కడ మ్యాంగో అనేది ఎక్స్పోర్ట్ క్వాలిటీ మ్యాంగో వస్తుంది. సో ఆ వాట్సాప్ గ్రూప్లో అహెడ్ ఆఫ్ టైం మనం కనుక ఎలాంటి టైంలో ఎలాంటి హార్మోన్ ఇవ్వాలి, లేదా ఎలాంటి పెస్టిసైడ్ ఇవ్వాలి, లేకపోతే ఏదైనా మైక్రో న్యూట్రియంట్ ఇవ్వాలి అనేది ఆ క్లియర్గా దానిలో ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చ ఇస్తున్నాము. ఇంతకుముందు అయితే ఆ ప్రొసీజర్ లేకుండే. సో ఒకవేళ ఏదైనా లాస్ జరిగినా అప్పుడు బాధపడడం తప్ప ఇంకేం చేసేవాళ్ళం. ఈసారి అహెడ్ ఆఫ్ టైం మనం ఒక మ్యాంగో యార్డ్ని మనం స్పెసిఫిక్గా ఎర్మార్క్ చేసుకున్నాము. అండ్ then also మనము అక్కడ ఏదైతే ఫీల్డ్స్లో ఏమేమైతే అహెడ్ ఆఫ్ the thing ఏ పురుగులు వస్తాయి వాటన్నిటిని ముందే ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో యాక్టివ్గా ఉన్నారు. ఓన్లీ థింగ్ ఏంటంటే దీన్ని ఎలా మార్కెట్ చేయాలి అనేది వాళ్ళు ఎక్విప్ అవ్వాల్సిన అవసరం ఉంది. ప్రాబబ్లీ ఈ వెన్యూ వాళ్ళకి అది ఉపకరిస్తుంది.
Thank you.
జిల్లా. ఈరోజు మనం వరంగల్ జిల్లాలో రైతు ఉత్పత్తిదారుల సంఘాల మేళ, అంటే వారు పండించిన పంటలను వాల్యూ యాడెడ్ ప్రొడక్ట్స్ ఉత్పత్తులుగా మనం తినే దాంట్లో తయారు చేసి మేళా ఎక్స్పెక్ట్ చేశారు. దాంట్లో ఈ మేళాలో రైతులు పండించిన ఉత్పత్తులు అంటే బి వడ్లు బియ్యంగా పట్టించి, అలాగే పప్పు కందులు కానీ పెసర్లు కానీ మినుములు కానీ పప్పుగా పట్టించి, కారం పొడి, పసుపు, ఇంకా మనకి ఉప్మా రవ్వ, కడక ఇవన్నీ పిండి, రాగుల పిండి అవన్నీ కూడా తేవడం జరిగింది. దీని మెయిన్ ఉద్దేశం ఏంటంటే రైతులు పండించిన ఉత్పత్తులు వాళ్ళు విలువ ఆధారిత ఆధారిత పదార్థాలుగా తయారు చేసి మన కన్జ్యూమర్స్కి అమ్మినప్పుడు రైతులకు గిట్టుబాటు ధర లభిస్తుంది. అధిక దిగుబడితో పాటు అధిక ఆదాయం లభించాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ ఏర్పాటు చేయడం జరిగింది. మెయిన్గా ఈ programme central government, state government రెండు కలిపేసి ఫార్మర్స్ అభివృద్ధి, రైతుల అభివృద్ధి కోసం ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. సెంట్రల్ గవర్నమెంట్ ఈ సంవత్సరము పదివేల ఎఫ్పిఓస్ రైతు ఉత్పత్తిదారుల సంఘాలు ఏర్పాటు చేయాలని ఒక నిర్ణయంతో ఈ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేస్తూ రైతులకు అవగాహన కల్పించడం జరుగుతుంది. ఈ మేళా అనేది స్టేట్ లెవెల్ తెలంగాణలో పెట్టమన్నారు. మనకి గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ వాళ్ళు వరంగల్లో అలాట్ చేసి ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. దీని మెయిన్ ఉద్దేశము రైతులు పండించిన పంటకి గిట్టుబాటు రావట్లేదు. అలాగే మనం కన్జ్యూమర్స్ మనం ఏదైనా కొనుక్కున్నప్పుడు ఎక్కువ ధర వస్తుంది, అలాగే కల్తీ జరిగే ఛార్జెస్ ఉంటాయి. అందుకని రైతులు వాళ్ళు పండించిన పంటలకి వాళ్ళు ఆ దిగుబడులకి విలువ ఆధారిత పదార్థాలుగా తయారు చేసి మనకి కన్జ్యూమర్స్కి అందించినట్లయితే వాళ్ళకి గిట్టుబాటు ధర వస్తుంది, మనకు కూడా కల్తీ లేని నాణ్యమైన ఆహార పదార్థాలు లభిస్తాయి, రేటు కూడా తక్కువ ఉంటుంది. ఈ మిడిల్ మ్యాన్ వ్యవస్థ పోవాలనే ఉద్దేశంతో ఈ ఎఫ్పిఓస్ ప్రమోట్ చేయడం జరుగుతుంది. ఇంకా ఈ ప్రోగ్రామ్ అనేది ఈరోజు ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు మూడు రోజుల ప్రోగ్రామ్ ఉంటుంది. ఈ ప్రోగ్రామ్కి మన తెలంగాణ రాష్ట్రం నుంచి అన్ని జిల్లాల నుండి నలభై ఎఫ్పిఓలు, ఫార్మర్ ప్రొడ్యూస్ ఆర్గనైజేషన్స్ మన దగ్గర స్టాల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ స్టాల్స్లలో కూడా అన్ని మిరపకాయలు చూసుకున్నట్లయితే చాలా రెడ్ కలర్ ఉంది, పసుపు నిజామాబాద్ నుంచి తీసుకొచ్చారు, కందిపప్పు రంగారెడ్డి నుంచి, మహబూబ్ నగర్ నుండి ఈ మిల్లెట్స్ ప్రొడక్ట్స్ అవన్నీ తీసుకురావడం జరిగింది. ఇవి సేల్స్ కూడా పెట్టారు, మనం కూడా కొనుక్కోవచ్చు. సో వీటిని వీటిని చూస్తూ మన దగ్గర మన వరంగల్ జిల్లాలో కూడా పదిహేడు ఎఫ్పిఓలు ఉన్నాయి. ఇంకా మిగతా రైతులను కూడా ఎఫ్పిఓగా ఫామ్ చేసి అభివృద్ధి చెందాలని గవర్నమెంట్ ఆకాంక్ష. ఈ ఎఫ్పిఓలో పదిహేను మంది నుండి ఐదు వందల మంది దాకా ఉండొచ్చు. ఎఫ్పిఓ గ్రూప్కి వారి ఒక్కొక్క షేర్ అమౌంట్ వెయ్యి రూపాయలు ఉంటుంది. ఆ ఎఫ్పిఓ దగ్గర ఐదు లక్షల రూపాయలు షేర్ అమౌంట్ ఉన్నట్లయితే నబార్డ్ నుంచి ఐదు లక్షలు గ్రాంట్ ఇస్తారు. ఆ గ్రాంట్తో పాటు వాళ్ళు పండించిన ఉత్పత్తులని సిటీ వరకు తీసుకెళ్ళడానికి ట్రక్ ఏదైనా కొనుక్కోవచ్చు, లేకపోతే నిల్వ చేసుకోవడానికి కోల్డ్ స్టోరేజ్ కానీ గోడౌన్ కానీ కట్టుకోవడానికి ఉపయోగపడుతుంది. అలాగే ఎఫ్పిఓలకి ఇలాంటి సెషన్స్ పెట్టి మార్కెటింగ్ లింకేజ్, వాళ్ళు పండించిన దానికి ఎలా ప్యాకింగ్ చేయాలి, తర్వాత మార్కెటింగ్ మన జిల్లాలో మార్కెటింగ్ చేయాలంటే, మన రాష్ట్రంలో మార్కెటింగ్ చేయాలంటే ఏమేమి పర్మిషన్లు తీసుకోవాలా. అలాగే కొంతమంది farmers other state other countries కూడా ఎక్స్పోర్ట్ చేస్తారు. సో అలా ఎక్స్పోర్ట్ చేసినప్పుడు ఏమేమి పర్మిషన్ తీసుకోవాలా, అపేడా నుంచి ఆ ట్రైనింగ్ క్లాస్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళు రేపు వస్తారు. సో ఈ త్రీ డేస్ ప్రోగ్రామ్ ఏంటంటే మార్కెటింగ్ లింకేజ్, ప్యాకింగ్, తర్వాత కోల్డ్ స్టోరేజ్, అదర్ స్టోరేజ్, వీటన్నిటి గురించి ఫార్మర్స్కి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఈ ఎఫ్పిఓస్ ఫామ్ అయిన తర్వాత వాటితో పాటు విత్తనోత్పత్తి, రైతులు విత్తనోత్పత్తి వారి విత్తనాలు వాళ్ళే పండించేసి మార్కెటింగ్ చేయొచ్చు. తర్వాత వారికి ఏమైనా పెస్టిసైడ్ కానీ లేకపోతే ఎరువులు కానీ కావాలంటే లైసెన్స్ తీసుకొని వాళ్ళు వాళ్ళ సభ్యులకు వాళ్ళే ఈ పురుగు మందులు, ఎరువులు, విత్తనాలు అందించుకోవచ్చు. అలాంటివన్నీ కూడా రైతులకు తెలియజేయడం జరుగుతుంది. ఈ మంచి అవకాశాన్ని రైతులందరూ ఉపయోగించుకోవాలని కోరుతున్నాను.
బసవరాజు సారయ్య సార్, అలాగే మన ఆయిల్ ఫెడ్ చైర్మన్ జంగా రాఘవరెడ్డి సార్, కూడా chairman Venkataramareddy sir, honourable collector madam doctor Satyasharada I A S గారు, additional collector madam, Z P C E O గారు, డిఆర్డిఓ గారు, అందరూ డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్, డిసిఓ గారు. మాకేంటంటే ఈ డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ అందరు లైన్ డిపార్ట్మెంట్, వెటర్నరీ, తర్వాత కోఆపరేటివ్స్, ఫిషరీస్, హార్టికల్చర్, డిఆర్డిఓ, ఈ లైన్ డిపార్ట్మెంట్స్ అన్నీ కలిసి పనిచేసినట్లయితే రైతులకు ఎక్కువ అభివృద్ధి చెందుతారు. అన్నీ ఒక ఒక వ్యవసాయం అంటే పత్తి, వరి ఒకటే కాదు, కూరగాయలు పెట్టాలి, పూలు, అలాగే ఫిషరీస్ డిపార్ట్మెంట్ నుండి ఫిష్ కల్చర్, ఇంకా వెటర్నరీ నుండి పశువులు, కోళ్ళ పెంపకం, అవన్నీ కూడా రైతులకు తెలియజేయడం జరుగుతుంది. అలా సమీకృత వ్యవసాయం చేసినప్పుడే రైతులు అభివృద్ధి చెందుతారని అందరి డిపార్ట్మెంట్స్ నుంచి కూడా ఈరోజు పిలవడం జరిగింది. వ్యవసాయ శాఖతో పాటు వెటర్నరీకి సంబంధించిన డైరీ ఫామ్ ఫార్మర్స్ వస్తారు, తర్వాత సెరికల్చర్, ఆయిల్ పామ్, తర్వాత ఫ్రూట్ క్రాప్స్ వేసేవాళ్ళు, ఫిష ఫిషరీస్ డిపార్ట్మెంట్ నుండి కూడా వాళ్ళ ఫిష్ పెంచేవాళ్ళు, ఫార్మర్స్ ఉంటారు, ఫిష్ కల్చర్ వాళ్ళు కూడా రావడం జరిగింది.
ఓకే.
ఓకే.